చాలామంది ఓంకారం పలికేటప్పుడు om అని గొంతు నుంచి పలుకుతారు, om అని ఇక్కడి నుంచి హృదయం నుంచి పలుకుతారు, నాభి నుంచి పలుకుతారు.
ఉమ్, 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 ఉమ్,
ఓంలో చాలామంది అకార ఉకార మకారాలను కలిపి పలుకుతారు.
ఉమ్, ఉమ్,
అలా భగవంతుడు మీకు ఇచ్చిన దాంట్లో ఏది ఇచ్చారు?
ఉమ్. నాకు ఓంకారం అనే నాదాన్ని ఇచ్చాడు. అంటే మూడు కలిపిన నాదాన్ని ఇచ్చాడు.
ఆవు మాల కలిపిన మా
మూడు కలిపిన నామాన్ని ఓ అని ఇటువంటి నాదాన్ని నాకు ఇచ్చాడు. నేను దాన్ని ఎక్కువ ఉచ్చారణ చేసేవాడిని.
ఈ నాదం చేస్తున్నప్పుడు మీ యొక్క మైండ్లో, బ్రెయిన్లో జరిగినప్పుడు అటువంటి పరిణామాలు ఎటువంటిగా ఉండేవి, ఎటువంటి మార్పులు వచ్చేవి?
కానీ ఒక్కొక్కప్పుడు ఏమవుతుందంటే శరీరం బాగా అలసిపోయేది. అలసిపోయినప్పుడు ఈ యొక్క నాదం బాగా సాధన నాకు ఎక్కువ బాగా కూర్చొని బాగా అనుభూతి ఎంత తన్మెత్తం అయిపోతానో మళ్ళీ అంత శరీరానికి కొంచెం అలసట వచ్చేది. అంటే బ్రెయిన్ కానీ ఏదైనా కానీ కొంచెంగా ఎవరితో మాట్లాడుకోకుండా ఏదో ఒక తెలియని ప్రధానంగా కొద్దిసేపు నీరసంగా ఉన్నట్టు ఉంటుంది.
అవును, సాధన ఓంకారం చేసేటప్పుడు అగ్నితత్వం అనేది శరీరంలో ప్రజ్వలిస్తుంది కదా, వేడి అనేది పుట్టుకుంటూ వస్తుంది కదా. ఆ వేడి పుట్టినప్పుడు దాన్ని ఎలా తట్టుకొని బ్యాలెన్స్ చేశారు?
ఆ వేడికి మాత్రం అది చాలా చాలా కష్టమైంది. కానీ అది నా వెనక ఒక తెలియని శక్తి ఉంది కదా, ఆ శక్తి యొక్క ధైర్యంతో అది ఎంత వేడి వచ్చిన ఉంచి ఆ శక్తి యొక్క నన్ను కూర్చోబెట్టి చేపిస్తూ ఉండేది. కానీ ఎంత వేడి వచ్చిన నుంచి బరాయించుకునేవాడిని. కానీ ఆ వేడి తట్టుకోలేక అప్పుడప్పుడు నుంచి అలసిపోయి పడిపోయేవాడిని.
అప్పుడప్పుడు ఆ వేడి వచ్చినప్పుడు వెన్నుపూస కూడా ఒక కాలిన అంటే కంసలి కాల్చిన కడ్డీలాగా మారుతుంది కదా. ఆ కడ్డీలాగా మారినప్పుడు ఆ మార్పులోని అంటే ఆ దాన్ని ఎలా చల్లబరుచుకుంటారు, దాన్ని ఎట్లా బ్యాలెన్స్ అవుతుంది?
మళ్ళీ దాన్ని ఎలా అంటే మళ్ళీ నాకు ఆ శక్తి చెప్పేది, నీవేం లేదు నాయన, ఇప్పుడు శ్వాస పీల్చి వదులుతూ ఉండు, నువ్వు శ్వాసను వదులుతూ ఉండు, కొద్దిసేపు చెయ్యి ఇట్లా అనేటట్టుగా నాకు చెప్పడం వలన కొద్దిసేపు కూర్చొని అని శ్వాస తీర్చుకోవడం, పీల్చుకోవడం, వదలడం, పీల్చుకోవడం, వదలడం చేయడం వలన కొద్దిసేపటికి నిదానంగా నాకు కొంచెం కూల్గా అయిపోయినట్టు అయిపోతుంది.